మీ టీం అంతా, అర్జునపాలెం టీం అంతా వచ్చి రావాలి త్వరగా. బాబు మ్యూజిక్ ఉందా నీ దగ్గర? రావాలి డాక్టర్ గారు, రెడ్డి గారు, రాంబాబు గారు.
మరి ఈ రోజున సర్పంచ్ గారు ఈ గొప్ప కార్యక్రమం, ఎందుకంటే ధ్యానం అనే కార్యక్రమంలో పాలు పంచుకోవడం అంటే నేను ఇందాక అదే మధ్యలో ఆగాను. మన లోపల అంతర్యామిగా ఉన్న పరమేశ్వరుణ్ణి కృష్ణుడు భగవద్గీతలో చెప్తాడు. అర్జునుడు కూడా అలా ఆలోచనలతో, ఆవేదనలతో, అనేక బాధలతో, తాతలు తండ్రులు బంధువులు అనే ఆలోచనతో బతుకుతూ ఉంటే అతనికి భగవద్గీత చెప్పాడు కృష్ణుడు అర్జునుడికి. అలాగే అంటే క్లియర్గా చెప్తాడు, అజ్ఞానే ఆవృతం ముహ్యంతి జంతవ అంటాడు. మన లోపల అజ్ఞానంగా ఆవృతం అయిపోయి ఉంది ఆ పరమేశ్వరుడు. మరి ఈ రోజున పిప్పల ప్రసాద్ గారు ఆయన యొక్క గానామృతంతో మనలో ఉన్న పరమేశ్వరుణ్ణి మేల్కొల్పాడు ఆయన. మరి గ్రేట్, పరమేశ్వరుణ్ణి మేలుకొల్పటమే, మన అజ్ఞానాన్ని తీసి పరమేశ్వరుడు అంతర్యామిగా ఉన్న పరమేశ్వరుని మేలుకొల్పాడు ఆయన. మరి అది గొప్ప గొప్ప కార్యక్రమం జరిగింది. అలాగే ఇప్పుడు మన సర్పంచ్ గారికి అద్భుతమైన కార్యక్రమం జరుగుతుంది. ఒకసారి అందరూ కలతాలతో తెలియజే కోరుతున్నాం. క్లాప్స్, అందరూ క్లాప్స్ కొట్టండి. ఇది గొప్ప సృష్టి కార్యక్రమం, అద్భుతమైన కార్యక్రమం, ప్రకృతికి చేసిన మహా కార్యక్రమం సర్పంచ్ గారికి. మరి సృష్టిలో ఆ ప్రకృతి మాత ఆయన చేసిన ఆయన కుటుంబానికి ఎంతో అద్భుతమైన ఆశీస్సులు కలగజేస్తుంది. ఆ పత్రిజీ మహానుభావుడు చేసినటువంటి ఈ సేవలో భాగంగా ఈ రోజున జరుగుతున్న ఈ కార్యక్రమం, మా పత్రిజీ చెప్పేవారు, ధ్యానానికి కానీ ఈ పిరమిడ్ నిర్మాణానికి కానీ ఎవరైతే సేవ చేస్తారో వారు నిజమైన అద్భుతమైన గ్రేట్ మాస్టర్స్ అని చెప్పేవారు. మరి ఆయన సర్పంచ్ గారు చేసిన సేవ మరి ఎంతో గొప్పదని మరి నిజంగా ఒకసారి మనందరూ కూడా కరతాళంతో ఒకసారి తెలియజేద్దాం. Thank you sir.
చాలా అద్భుతం, గొప్ప కార్యక్రమం, మర్చిపోలేము. మీరు కూడా మా ధ్యానంలోకి రావాలని, మరి మీ అమ్మగారు కూడా చేస్తున్నారంట ధ్యానం. మరి గొప్ప కార్యక్రమంలో మీరు కూడా వచ్చి ఈ ఊరంతా కూడా ధ్యానమయం అవ్వాలని మన మనస్ఫూర్తిగా మీ అందరం కోరుకుంటున్నాం. శివనాగరాజు గారు ఏదైనా అలా శ్రీనివాసరావు మీరు కూడా రండి. ఈ రాంబాబు గారు ఏది? రెడ్డి గారు వచ్చారు కదా, రాంబాబు గారు రాలేదు. ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టండి. లెగిసి లెగిసి అందరూ క్లాప్స్ కొట్టండి. లెగాలి, అందరూ లెగండి. ఆయన చేసిన కార్యక్రమానికి అందరూ లెగండి. ఒకసారి లెగిసి క్లాప్స్ కొట్టాలి.
ఈ కార్యక్రమం నడుపుతున్నప్పుడు షామియానా టెంట్ హౌస్ వీరెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వారు వారి సతీమణి ఉంటే వీరు మొదటి సంవత్సరం ఈ కార్యక్రమం చేసినప్పుడు నేను ఇంతైతేనే చేస్తాను, నాకు ఇంతైతే గిడద్ది అని చెప్పారు. సరే అలాగే చేయించుకున్నాం. రెండో సంవత్సరం కూడా రేట్ చెప్పి ఇదైతేనే చేస్తానన్నారు. నిన్న మొన్న సాయంకాలం నేను వచ్చి రెడ్డి గారు కొంచెం పెద్దదవుతుంది కదా చూసి చెప్పండి అంటే ఆయన ఒకటే మాట అన్నారు, నాకు ఏమి ఇవ్వద్దు, నా దగ్గర వచ్చిన మనుషులకి కూలి మట్టుకు ఇవ్వండి, ఏమి ఇవ్వద్దు అని చెప్పారు. ఆయనలో ఎంత మార్పు వచ్చిందో ఒక సంవత్సరానికి ఒకసారి చేసిన ఆయన, ఆయన తర్వాత మధ్యలో ఎక్కడా లేరు, సంవత్సరానికి ఒకసారి చేశారు ఈయన. ఆ మూడో సంవత్సరం మా ఊర్లో పిరమిడ్ వచ్చింది, మేము కూడా దాంట్లో పార్టిసిపేట్ అనే భావంతో ఆయన నాకు ఏమి ఇవ్వద్దు, మాకు చేసిన రండి సార్ చేసిన దానికి జీతాలు ఇవ్వండి చాలు అని చెప్పారు. ఒక్కసారి అందరూ అభినందనలు తెలుపుకోవడానికి రమ్మా రండి. వీరి చిరు సత్కారం మీరు కూర్చోండి రండమ్మా. మ్యూజిక్ మ్యూజిక్ మీ దగ్గర
గురు అది చేతి తీసారా గురుగారు?
బాబు లేదమ్మా. సేవాభావం అన్నా ఏదో మనం ఏదో ఎక్కువ ఎక్కువ అమౌంట్లు ఇచ్చేయాలి లేకపోతే ఎక్కువ సేవ చేసేయాలి అనేది ఏం లేదు. మనకి అది ఎంత తోస్తే అది ఆయనకి అది తోచింది. ఆ సమయానికి ఆయన అలా మాట్లాడడం నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈయనైనా ఇలా మాట్లాడారు, మొట్టమొదటి సంవత్సరం నాకు ఇంత ఇస్తేనే చేస్తానన్నారు ఆయన. వరం గారు చదవదు ఇలా వచ్చింది పక్కకి.
Thank you thank you Raghu thank you. మనం కూడా చిన్నగా తప్పట్లు వాయిస్తూ ఆయనకి సన్మానం చేద్దాం. టీం పిప్పల ప్రసాద్ గారి టీం అందరూ రావాలి.
ఎవరిదో బండి తాళం కారు తాళం పడిపోయింది, ఎవరన్నా పడిపోయిందంటే ఇక్కడ స్టేజ్ మీద తీసుకోవాలని కోరుచున్నాం. బండి తాళం కారు తాళం. ఒకసారి గాన తంబూర భీమవరం వాస్తవ్యులు పత్రి గారి ఆత్మీయ బంధువు పిప్పల్ల ప్రసాద్ గారికి సన్మానం సందర్భంగా అందరూ గట్టిగా తప్పట్లు కొట్టాలని కోరుతున్నాం. గట్టిగా తప్పట్లు కొట్టండి. ఇది రావటం మన ఊరు ఐదోసారి, మన ఊరు గ్రామం రావటం ఐదోసారి పిప్పల ప్రసాద్ గారికి.
నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా అరరే అరే అరే నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా చిన్నవారలైనా పెద్దవారలైనా శ్వాస మీద ధ్యాసతో చెయ్యాలి ఈ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి పత్రి. తల్లి గోదావరి సాగిపోతున్నది, జ్ఞాన సాగరంబున సాగిపోతున్నది.
సుబ్బారావు గారు రావాలి. సుబ్బారావు గారు, సుబ్బారావు గారు.
సుబ్బారాయుడు గారు అటువంటి ఎవరు? భీమవరం సుబ్బారాయుడు గారు. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. నా వారు ఎవ్వరు, మీ వారు ఎవ్వరు, ఎవ్వరికెవ్వరు ఈ లోకమందు.
అరే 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 నా వారు ఎవ్వరు, మీ వారు ఎవ్వరు, ఎవ్వరికెవ్వరు ఈ లోకమందు. పరమాత్మ రూపం ఈ సృష్టి లోకం, అందరికీ శ్రేయస్సు ఈ పిరమిడ్ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధిస్తున్నాడు భీమవరం సూరిబాబు. తల్లి గోదావరి సాగిపోతున్నది. బిగ్ క్లాప్స్. ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. అరే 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 తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, తల్లి గోదావరి సాగిపోతున్నది. అర్జునుడు పాలెం శ్రీకృష్ణార్జున పిరమిడ్ ధ్యాన కేంద్రం ద్వారా సాగిపోతున్నది. పత్రి మహారాజ్కి, పత్రి మహారాజ్కి. ధ్యానము అంటే
శ్వాస మీద ధ్యాస,
ధ్యానము అంటే ధ్యానము అంటే మానవుడు తినవలసిన ఆహారం, మానవుడు తినవలసిన ఆహారం,
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. శాకాహారం.
శాకాహారం,
మానవుడు తినవలసిన ఆహారం.
శాకాహారం.
పత్రి మహారాజ్ కి చలో అక్టోబర్ రెండు రాజమండ్రి, చలో రాజమండ్రి, చలో రాజమండ్రి, చలో చలో రాజమండ్రి.
చలో రాజమండ్రి, చలో రాజమండ్రి, చలో రాజమండ్రి, చల్ చలో రాజమండ్రి.